హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు సుజాత. ఈరోజైతే నేను పప్పు బీరకాయ అయితే వండుతానండి. ఆ వీడియో మీకు కూడా చూపెడదామని ఈ వీడియో అనమాట. అయితే నేను సింపుల్గా వండుతాను. ఇప్పుడు ఎలా వండుకోవాలో ఏంటి అన్నది ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ కందిపప్పు తీసుకుని కుక్కర్లో వేసుకుని దాన్ని అయితే శుభ్రంగా వాటర్ పోసుకుని అయితే కడిగేసుకోవాలి. వాటర్ పోసుకుని రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత అయితే ఆ వాటర్ అనేది శుభ్రంగా పారబోసేసుకోవాలి. పారబోసేసుకున్న తర్వాత ఏ గ్లాస్తో అయితే మనం పప్పు అనేది తీసుకున్నామో ఆ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ అనేది అయితే పోసుకోవాలి. ఇలా రెండు గ్లాసులు వాటర్ అనేది పోసుకున్న తర్వాత అయితే మనం నేను చూపించిన బీరకాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయలు కలిపి అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే ఒకసారి ఇలా కొంచెం కలుపుకొని దాంట్లోకి చిటికెడు పసుపు అనేది వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలి, ఎంత కాదు కొంచెం అది వేసుకుని దీన్ని అయితే మనం ఒకసారి కలిపేసుకుని కుక్కర్ మూత అనేది పెట్టేసుకుని స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. స్టవ్ మీద అయితే పెట్టుకుని త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే మనం వెయిట్ చేయాలి. ఇలా త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత అయితే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. అది ఆవిరంతా పోయిన తర్వాత ఇలా మూత తీసుకుంటే మన పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు దాన్ని కలుపుకొని మనకి రుచికి తగ్గట్టు సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు పప్పు అయితే తాలింపు పెట్టుకుందాం. నేనైతే స్టవ్ మీద దాకా పెట్టి దాకా హీట్ అయిన తర్వాత అయితే ఆయిల్ అనేది పోసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పోసుకున్న తర్వాత దాంట్లోకి ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత పది వెల్లుల్లిపాయ రేకలు దంచినవి, కొంచెం కరివేపాకు, అలాగే నాలుగు ఎండుమిరపకాయలు గిల్లుకోవాలి, వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత అవి బాగా వేగాక మనం చూపించిన పప్పు అనేది అయితే దీంట్లో అయితే వేసుకోవాలన్నమాట.
ఇప్పుడు వేగాయండి, చూడండి ఎంత బాగా వేగాయో. ఇప్పుడైతే దీన్ని మనం చూపించిన పప్పు అనేది అయితే తాలింపులో అయితే వేసేసుకోవాలి. పర్ఫెక్ట్గా మన పప్పు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, టేస్టీ టేస్టీ పప్పు అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఓకేనా? ఇదండి వీడియో. Thanks for watching.